మొదట శివారాచర్ల గారితో మొదలు పెడదాం. నమస్తే సార్.
నమస్తే షరీఫ్.
ఇప్పుడు మొత్తం ఈ విక్టరీని అర్థం చేసుకుంటే అంటే దాదాపు వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్లో కూడా దాదాపు ఎవరు ఊహించని ఫలితాలని ఆ రోజు రావడం జరిగింది. అలాగే టీడీపీ కూడా నిజానికి ఇంత పెద్ద స్థాయిలో విక్టరీ వస్తుందని కూడా ఊహించిన సందర్భాలు లేవు. మనం ఈ వన్ ఇయర్లో తీసుకుంటే ఈ డే ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఇది ఎలాంటి పరిణామాలు దారితీస్తుందని అనుకుంటున్నారు?
సో షరీఫ్ షరీఫ్ గారు, మహాకూటమి విజయము టీడీపీ మాత్రమే కాదు, మహాకూటమి విజయము మహాకూటమి విజయము అందరూ ఊహించింది. అంటే అందరూ అంటే ఒక పది పన్నెండు సంస్థలు ఉన్నాయనుకుంటే అందులో పది సంస్థలు మహాకూటమి అంచనా వేశాయి. ఒక రెండు సంస్థలు మాత్రమే, అంటే ముఖ్యమైన వాటిల్లో అవి మాత్రమే వైసీపీ మళ్ళీ తిరిగి గెలుస్తుందని అంచనా వేసింది. కాబట్టి ఇది ఆశ్చర్యపోయేది కాదు, ఊహించింది కాదు, అందరూ ఊహించింది, మెజారిటీ ఊహించింది. సీట్ల దగ్గరికి వచ్చేసరికి అది ఒక రకంగా అందరికన్నా, అంటే ఒక్క సర్వే తప్పితే మిగిలిన వాళ్ళందరూ చెప్పిన దానికన్నా ఎక్కువ వచ్చాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నూట యాభై ఒకటి రావడానికి, రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు రావడానికి పెద్ద వ్యత్యాసంగా చూడవలసిన అవసరం లేదు అవసరం లేదు. మనకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి తొలిసారి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా కేవలం ఇరవై ఆరు సీట్లు మాత్రమే, అంటే మొత్తం రెండు వందల తొంభై నాలుగులో ఇరవై ఆరు సీట్లు మాత్రమే తగ్గాయి. అది దాదాపు ఆ రోజు ఆ రోజు టీడీపీ కమ్యూనిస్టుల కూటమి కలిసి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది శాతం, అంటే మొత్తం రెండు వందల తొంభై నాలుగు సీట్లు గెలిచాయి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పటికీ వైసీపీ నూట యాభై ఒక సీటు, అంటే అది దాదాపు ఎనభై ఆరు ఎనభై ఆరు శాతం అది వస్తుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి తొంభై మూడు శాతం సీట్లు సాధిస్తూ ఉంది. ఇది పెరుగుతూ పోతూ పెరుగుతూ పోతూ ఉందన్నమాట. అది నూట నలభై నూట యాభై అనుకున్నది నూట అరవై నాలుగు పోయింది. అయితే ఫలితం చూసిన తర్వాత ఎలా చూసుకోవాలంటే, వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో నాటి టీడీపీ గవర్నమెంట్ని ప్రజలు ఎంత కక్ష కట్టి ఓడగొట్టారు, ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని కూడా అంతకన్నా ఎక్కువ కక్ష కట్టి ఓడగట్టారు అన్నట్టుగానే చూడాలి ఈ నెంబర్ని.
సో ప్రజల కోపం వస్తే అది ఏ
ఇది ఓట్ ఈ ఓటింగు ప్రత్యేకంగా వ్యతిరేక ఓటుగా చూడాలండి. రెండు వేల పంతొమ్మిదిలో అయినా రెండు వేల ఇరవై నాలుగులో అయినా మొదటి చాయిస్ వ్యతిరేక ఓటు, ఈ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలి అన్న ఆలోచన చేసిన ఓటుగానే చూడాలి. ఆ తర్వాత ఎవరు గెలవాలి వేసిన వాళ్ళని చూడాలన్నమాట.
సార్? అలాగే ఇప్పుడు మనం కేఎస్ లక్ష్మణరావు గారు అంటే మాజీ ఎమ్మెల్సీ, ఆయన కూడా మనతో పాటు టచ్లో ఉన్నారు. ఆయనతో అతడి జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే.
గత సంవత్సరం ఇదే రోజు అంటే జూన్ నాలుగవ తారీఖున వెలువడినటువంటి ఎన్నికల ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెంది కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడింటి కూటమి ఘన విజయాన్ని సాధించింది. మన అందరికీ తెలిసిన విషయం. నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి వచ్చి పదకొండు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించింది. వాస్తవంగా ఈ విజయాన్ని కనుక మనం విశ్లేషించినట్లయితే మనం చంద్రబాబు నాయుడు మీద అభిమానం, లేకపోతే ఆయన ఏదో చేస్తాడు, దీనికంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత, వాళ్ళు అనుసరించినటువంటి విధానాల పట్ల ఉన్న వ్యతిరేకత ప్రధానంగా పనిచేసినట్టుగా మనకి కనిపిస్తా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆ ఇచ్చినటువంటి విజయాన్ని, ఘన విజయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
చెప్పండి.
నిలబెట్టుకోలేక,
అడ్డం లే అడ్డం లేకుండా మళ్ళీ మాట్లాడండి.
ముఖ్యంగా మూడు నాలుగు అంశాలు ప్రధానంగా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటిని మిళితం చేయటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విఫలం చెందిందనేది ఎక్కువ మంది భావన. అలాగే ఒక ప్రజాస్వామ్య దృక్పథం లేకపోవటం, ఒక అప్రజా అప్రజాస్వామికమైనటువంటి విధానాలని అనుసరించటం, ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని లేకుండా చేయటం, ఈ అనేకమైనటువంటి అంశాలు దీనికి దోహదపడ్డాయి. వీటికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అన్ని అంశాల్లో అంటే వాళ్ళ బంగారు పళ్ళెంలో పెట్టి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఆ ఇచ్చిన దాన్ని ఆ పార్టీ ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ కానీ నిలబెట్టుకోలేకపోయింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పవాడు, చరిత్ర నిర్మాతలు ఎప్పుడు కూడా ప్రజలే, ఆయన ఎంత గొప్ప నాయకుడు అయినప్పటికీ కూడా. కానీ ఆ రోజు ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏం జరిగిందో మనం చూసాం. ప్రజాస్వామ్య వాతావరణం కానీ, ఒక నాయకుడే స్వయంగా ప్రజాస్వామ్య దృక్పథం కలిగి ఉండటం కానీ లోపించబడితే ప్రజల్లో ఒక వ్యతిరేకత, ఆ వ్యతిరేకత భావమే కూటమి ఫలితాలు ఖచ్చితంగా
అంటే మీ మీరు మీరు ఈ ఫలితాల్ని ముందే ఊహించారా సార్? అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అప్పుడున్న పరిస్థితుల్ని బట్టి మీరు మొదట అంటే ఇంత తేడాతో టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని మీరు ఊహించారా?
ఫలితాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని ఖచ్చితంగా ఊహించారు. అయితే మనం అనుకున్నది ఏంటంటే కూటమికి ఒక నూట ఇరవై ఇరవై ఐదు సీట్లు వచ్చి ఒక యాభై సీట్లు లేకపోతే ఒక యాభై ఐదు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని మనం ఆ రోజు ఎక్కువ మంది భావించాం. నేనే కాదు, నాతో పాటు చాలా మంది భావించాం. కానీ ప్రజల్లో వ్యతిరేకత మనం ఊహించిన దానికంటే కూడా ఎక్కువ. అంటే ఈ రోజు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై జూన్ నాలుగున జరిగినటువంటి ఫలితాలు ఈ నూట అరవై ఐదు సీట్లు రావడంలో ఏదో చంద్రబాబు నాయుడు వస్తే ఏదో చేస్తాడు, తెలుగుదేశం వస్తే ఏదో చేస్తుంది అనే దానికంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల పరిపాలన ప్రజలు ఏమాత్రం వాళ్ళు సంతృప్తి పరచలేకపోయారు. తీవ్రమైన అసంతృప్తి, ఆ నెగిటివ్ ఓటింగ్, ఆ ప్రభుత్వం మీద ఉన్న నెగిటివ్ ఓటింగ్ ఈ కూటమి ఈ విధంగా గెలుపొందటానికి దోహదపడింది అనేది నాకున్నటువంటి అభిప్రాయం.
సార్, నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ప్రస్తుతము టీడీపీ నేత మాణిక్య వరప్రసాద్ గారు ఉన్నారు. సార్ నమస్తే, welcome to U T V. Sir, నా వాయిస్ వినపడుతుందా మీకు?
మీరు వినిపిస్తుంది? నాది వినిపిస్తుందా?
సార్ వినపడుతుంది సార్.
ఓకే
సార్, ఒక విషయం సూటిగా అంటే I mean ఆ రోజు అంటే సిద్ధం చివరి సభ ఏదైతే జరిగిందో ఆ సభ జరిగిన సాయంత్రమే మీరు పూర్తిగా ఆ పార్టీ వదిలేసి ఈ పార్టీలోకి వచ్చేసారు. అంటే మీరు ఫలితాలని ఆ రోజే ఊహించారని అనుకోవచ్చా?
ఒక మీ అందరికీ ఎమ్మెల్యే లక్ష్మణరావు గారికి అందరికీ నమస్కారం. నేను దాదాపు ఒక మూడు నాలుగు నెలల క్రితమే ఊహించానండి. నేను
ఓకే
ఊహించాను, వాళ్ళకి చెప్పాను కూడా. నేను పరిస్థితి బాగాలేదని కూడా నాకు పరిచయం ఉన్న వాళ్ళకి చెప్పడం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం సాధ్యం కాదు కదా, ఎవరిని కలవడు కదా ఆయన. చెప్పాను నేను. చెప్పి నేను ఒక బహిరంగ సభలో నేను ఒక రిక్వెస్ట్ చేశాను. అంటే ఆరు నెలల ముందు, ఇన్ the month of December నేను రిక్వెస్ట్ చేశానంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని చూసే అవకాశం నాకు కల్పించండి అయ్యా అని చెప్పాను నేను. అంటే నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, ప్లస్ మాజీ మంత్రిని. నేను కొంచెం అంటే మీకు అందరికీ తెలుసు, రాజకీయాల్లో కొంచెం పరిచయం ఉన్న వ్యక్తిని. నాకు అంతకుముందు సంవత్సరం కాలంగా నాకు సంవత్సరం అంటే ఒక కొన్ని నెలలుగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరకటం లేదు. నేను బహిరంగంగా నాకు విసుగు చెంది అంటే నన్ను మూడు సార్లు నాలుగు సార్లు నన్ను పిలవటం, జగన్మోహన్ రెడ్డి గారు నీదే టికెట్ అంటాం, నువ్వు జాగ్రత్త చేయనా, నువ్వు తప్పితే ఎవరు లేరు, ఇది రాజధాని ప్రాంతం అది అని అంటే నేను చాలా కష్టం అండి, అక్కడ అంతా డిస్టర్బ్ అయిపోయింది, బాగా చాలా కష్టపడాలి, అంత ఈజీ కాదని చెప్తూనే సరే రాజకీయాలు ఉన్నప్పుడు పోటీ చేయాలి కదా, మరి నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి యాక్చువల్గా నన్ను తీసుకున్నాడు ఆయన. నీ ఎమ్మెల్సీ నీకు ఇస్తానని చెప్పాడు, ప్రామిస్ చేశాడు. ఎమ్మెల్సీ ఇవ్వలేదు. తర్వాత ఎమ్మెల్యే ఇచ్చాడు. ఎమ్మెల్యే కూడా మూడు సార్లు ఇవ్వటం, వారం రోజులు తీసేయటం, మళ్ళీ ఇవ్వటం, మళ్ళీ తీసేయటం, మళ్ళీ ఇవ్వటం, మళ్ళీ తీసేయటం. ఏంటంటే ఈ సజ్జల లాంటి అక్కడ కొంచెం భజన బ్యాచ్, దుర్మార్గ బ్యాచ్ ఉంది అక్కడ. వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళన్నా, కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళన్నా, రాజకీయం తెలిసిన వాళ్ళన్నా వాళ్ళకి కోపం.
అంటే ఇప్పుడు మీ బోటి వాళ్ళని దగ్గరికి రానివ్వడం పోకపోవడం వల్లే
ఓకే, నేను చెప్పను, మీరు ఆ నేపథ్యం అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, నేపథ్యం అడిగారు కాబట్టి చెప్తాను నేను.
అవును అవును అంటే అంటే సార్ ఇప్పుడు మీ బోటి వాళ్ళని దగ్గరికి రానివ్వకపోవడం వల్లే, కరెక్ట్ ఫీడ్బ్యాక్ లేకపోవడం వల్లే ఓడిపోయిందని మనం అనుకోవాలా?
అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే అతన్ని, మీరు వినాలి, లేకపోతే అది ఎందుకు ఓటమి అర్థం కాదు మీకు. మీకు ఎందుకు ఓటమిని మీరు వినే పరిస్థితి వాళ్ళకి లేదనమాట.
ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితి లేదు. అంటే మేము గెలిచేసాము, మేము ఇచ్చిన వాళ్ళంతా బొమ్మలు పెట్టుకొని మీరు ఏం లేదు నా బొమ్మ పెట్టుకొని తిరగండి అని కూడా చెప్తా ఉన్నారు. నేను ఈ పరిస్థితిని అంతా చెప్పడానికి నేను బహిరంగంగా నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడిగాను నేను. అంటే నాకు అపాయింట్మెంట్ ఇప్పించకపోగా అపాయింట్మెంట్ ఇప్పించపోగా నన్ను ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు పిలిచి ఏం మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత సిద్ధం సభలో ఏం మాట్లాడాడు, ఇవన్నీ మీరుంటే రాజకీయాల్లో ఇంత దుర్మార్గం ఉంటుంది అని కూడా మీకు అర్థమవుతుంది అనమాట.
అదే
సరే, అవన్నీ తీసేయండి, అవన్నీ తీసేయండి, అవన్నీ నా వ్యక్తిగతమైన విషయాలు, అవన్నీ వ్యక్తిగతమైన విషయాలు.
పోనీ నెంబర్ టూని కలిసే అవకాశం ఉండిందా మీకు? నెంబర్ టూ నెంబర్ త్రీని కలిసి మీ ఫీడ్బ్యాక్ని?
నేను చెప్పేది ఏంటంటే జగన్ లాంటి పరిపాలన ప్రజాస్వామ్యంలో నేను చూడలేదు. నేను ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అంటే విద్యార్థి రాజకీయాల నుంచి లెక్కేసుకుంటే నేను దాదాపు నలభై ఏళ్ళు పైచిలుగా ప్రజా జీవితంలో ఉన్నాను. నేను ఇంత అప్రజాస్వామిక బిహేవియరు, ఇంత ఆస్టోక్రాటిక్ బిహేవియరు, ఇంత నీచమైన బిహేవియరు నేను ప్రజాస్వామ్య రాజకీయాలు చూడలేదు. అంటే ప్రతిప నేను కాంగ్రెస్లో ఉన్నాను, టీడీపీలో ఉన్నాను, వైసీపీలో ఉన్నాను. నేను చూసినంత లెక్కలో, చూసినంత ప్రయాణంలో జగన్ వైసీపీ పార్టీ లాంటి అత్యంత దుర్మార్గమైన పార్టీ నేను చూడలేదు. నేను అదే దుర్మార్గం నాకే వచ్చిందంటే కామన్ మ్యాన్కి ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి.
సార్
మీరు నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీకు ఒక మాట మనవి చేస్తా ఉన్నాను నేను.
సార్ సో మీరు చెప్తోంది అండ్
వాళ్ళు ఈ రోజు కూడా ఒక్క ఇంచి కూడా మారలేదు, ఒక ఇంచి కూడా వాళ్ళు రివ్యూ చేసుకోవట్లేదు ఎందుకు ఓడిపోయారు.
ఎగ్జాక్ట్లీ నేను ఆ విషయం దగ్గరికి మీ దగ్గరికి వస్తున్నాను. అంటే మీరు ఆ రోజైతే ఏమైతే ఊహించారో ఆ పరిస్థితులు ఇప్పుడు ఏమైనా మెరుగుపడ్డాయా, మీ అబ్జర్వేషన్ ఎలా ఉందని అడగదలుచుకున్నాను.
నేను దయచేసి మీలాంటి పెద్దలకి, లక్ష్మణరావు గారికి, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఫీల్డ్ వదిలేస్తే ప్రజాస్వామ్య రాజకీయాలు కొత్త రాజకీయాలు వస్తాయి, అవి రావాలని నేను ఆశిస్తా ఉన్నాను నేను.